Hello viewers, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Soundarya Lahari. ఈరోజు ఈ వీడియోలో నేను అమ్మవారిని 9వ రోజు ఎలా పూజించాలి అనే విషయాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు ఒక్కరోజు, లాస్ట్ ఒక్కరోజు పూజ చేసుకునే వాళ్ళు కలశము పెట్టుకోవచ్చండి, కానీ అఖండ దీపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అఖండ దీపం అంటే 9 రోజులు కూడా ఉదయం రాత్రంతా కూడా వెలుగుతూ ఉండాలి అని అనుకున్న సమయంలో అఖండ దీపం పెట్టుకోవాలండి. అయితే మనము నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేస్తాం కదండి. మొదటి రోజు నుంచి 9వ రోజు వరకు. 9వ రోజు కలశం కదిపేస్తాము. అలాగే ఇంకా అఖండ దీపము కొండెక్కేంత వరకు ఉంచుతామన్నమాట. కాబట్టి 9వ రోజు పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు దసరా వరకు అఖండ దీపం ఉంచుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మీరు కావాలి అనుకుంటే, అంటే నేను దసరా వరకు కూడా కలశం పెట్టుకుంటాను, నేను నవమి రోజు పూజ చేసుకుంటాను అనుకున్నట్లయితే ఉంచుకోవచ్చు. కానీ కలశం కానీ అఖండ దీపం కానీ మనము 9వ రోజే కదిపేస్తామండి మామూలుగా అయితే. అయితే ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళు, ఇలా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఇలా 9 రోజులు కూడా క్రమం తప్పకుండా నియమాలు పాటిస్తూ ఉదయము సాయంత్రము పూజలు చేస్తూ అమ్మవారిని అష్టోత్తరాలతో మనం పూజ చేసుకోవడము కుదరని వాళ్ళు, ఇంకా కొద్దిగా ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఎవరైనా కానీ ఉండొచ్చు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కరోజు నవమి రోజు ఒక్కరోజైనా కానీ అమ్మవారిని ఇలా పూజించుకుంటే మనకి 9 రోజులు చేసిన పుణ్య ఫలితం ఏదైతే ఉంటుందో పూజా ఫలితము అది మనకి తప్పకుండా వస్తుందండి. మనము ఈ 9వ రోజు పీఠం కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు అండి. మనం మామూలుగా లలిత అమ్మవారి ఫోటో అయితే కంపల్సరీగా తెచ్చుకోండి. మనము లలిత అమ్మవారి ఫోటో తెచ్చుకొని కనుక పూజ చేసుకున్నట్లయితే మనకి ఇంట్లో సకల శుభాలు అనేవి జరుగుతాయండి. కాబట్టి కుదిరితే ఒక చిన్న ఫోటో అయినా తెచ్చుకోండి లలిత అమ్మవారిది. దుర్గమ్మ వారిది అంటే కొద్దిగా ఉగ్ర స్వరూపం అంటారు కదండి దుర్గా అమ్మవారు. కాబట్టి ఇంట్లో దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఎవరు పెట్టుకోరు. కాబట్టి లలిత అమ్మవారిని తీసుకొని వచ్చి ఇంట్లో కంపల్సరీగా ఈ 9వ రోజు పూజ చేసుకోండి. మీకు తప్పకుండా పూజ ఫలితం అయితే తప్పకుండా దక్కుతుందండి. మీరు ఇంకా ఈ ఒక్కరోజు ఇలా మంచిగా నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో నిజంగా పూజ చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కలిగి తప్పకుండా వచ్చే సంవత్సరం మీరు 9 రోజులు కూడా మీరు పూజ చేసుకోవాలి అని మీకు అనిపిస్తుందండి. అంతటి మహిమ అనేది అమ్మవారు చూపిస్తుందండి. అయితే మనము ఈ ఫోటో ఎక్కడైతే పెట్టుకుంటున్నామో అక్కడ కొద్దిగా బియ్యం పోసేసి మనం ఫస్ట్ టైం పెట్టుకుంటున్నట్లయితే పూజ గదిలో లలిత అమ్మవారి ఫోటో అనేది పెట్టుకొని మనము అమ్మవారికి సువాసన భరిత్రాలు కదండి, మంచి సువాసన వచ్చే పువ్వులు అలాగే చేమంతి పువ్వులతో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి గంధము కుంకుమ బొట్లు పెట్టేసి అమ్మవారిని అయితే ముందు ప్రతిష్ఠించాలండి. పూజ గదిలోనే పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే పూజ గదిలో ప్లేస్ లేదు అనుకుంటే చిన్న పీఠమైనా ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే ఆ రోజు మనం కంపల్సరీగా కుంకుమార్చన అభిషేకం అయితే చేసుకోవాలండి. కాబట్టి మీకు పూజ గదిలో అంత ప్లేస్ లేదు అనుకుంటే కొద్దిగా ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో ఎక్కడైనా కానీ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా అంటే మనం పీఠం ఎక్కడైతే మామూలుగా వినాయక చవితికి కానీ ఇలా మనం ఎక్కడైతే పీఠం పెట్టుకుంటామో అదే ప్లేస్లో మనం పీఠం కొద్దిగా ఏర్పాటు చేసుకొని పెట్టుకోవచ్చండి. అయితే తప్పకుండా ఉండవలసినవి పూజలో పసుపు, కుంకుమ, గాజులండి, అక్షింతలు ఇవన్నీ తెచ్చుకోండి. పసుపు కుంకుమ నిండుగా అమ్మవారి ముందు పెట్టి, అలాగే ఎరుపు రంగు గాజులు, ఆకుపచ్చ రంగు గాజులు అమ్మవారి ముందు పెట్టి మీరైతే పూజనైతే స్టార్ట్ చేయండి. ఎందుకంటే అమ్మవారు మనకి సౌభాగ్యాన్ని ఇస్తారండి. ఈ పూజ కనుక అమ్మవారి ముందు ఇలా గాజులు, పసుపు, కుంకుమ ఇలా నిండుగా పెట్టుకొని పూజ చేస్తే అమ్మవారు మనకి సౌభాగ్యాన్ని, సకల సంపదలను ఇస్తారండి. అమ్మవారికి అమ్మవారి దగ్గర ఏం పెట్టుకుని ధనం పెట్టాలని అమ్మవారు కోరుకోరండి. పసుపు కుంకుమ నిండుగా ఉండాలి, అమ్మవారికి అదే ఇష్టము. ఆ పసుపు కుంకుమ నిండుగా ఉండాలి. కొద్దిగా గాజులు కూడా నిండుగా పెట్టేసి, కుదిరిన వాళ్ళు గాజుల మాలని కూడా వేస్తారు కదండి. అలా గాజుల మాలను వేసుకున్నా, లేకపోతే చిట్టి గాజుల మాలను వేసుకున్నా, లేదంటే అభిషేకం చేసేటప్పుడు చిట్టి గాజులతో అభిషేకం చేసుకున్నా కూడా అమ్మవారికి ఎంతో ఇష్టం అంటండి. అమ్మవారు ఈ 9 రోజులు కూడా యుద్ధం చేసి ఉగ్రంగా ఉంటారు అంటారు కదండి. కాబట్టి మన అమ్మవారిని శాంతపరచడం కోసము పంచామృతాలతో, అలాగే పసుపు, కుంకుమ, గంధము, శుద్ధ జలంతో అభిషేకం అయితే చేసుకోవాలండి. మీ దగ్గర విగ్రహం లేదనుకోండి, మీరేమి కొత్తగా విగ్రహం ఏది కొనుక్కోక్కర్లేదండి. ఒకవేళ మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంటే లక్ష్మీదేవి విగ్రహాన్ని అమ్మ లలిత అమ్మవారి ముందు పెట్టేసి మనం లక్ష్మీదేవి అమ్మవారిలోనే మనం లలిత అమ్మవారిని, దుర్గా అమ్మని మనం కొలుచుకొని మనం ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఏ పూజకైనా కూడా ముందుగా కావాల్సింది గణపతి పూజ అండి. ముందుగా పసుపు వినాయకుడిని చేసుకొని పసుపు వినాయకుడిని ఒక తమలపాకు మీద పెట్టి కొద్దిగా కుంకుమ పెట్టి పసుపు పెట్టి కొద్దిగా కుంకుమ పెట్టి మనము షోడశోపచార పూజ అయితే తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఒక్కరోజే మనము ఈ పూజ అనేది చేస్తున్నాం కాబట్టి తప్పకుండా షోడశోపచార పూజ వినాయక స్వామికి మీరు పూజ అనేది చేసుకోండి. నేను సాయంత్రం వరకు పూజ చేసుకుంటాను తండ్రి, సాయంత్రం కూడా చేసుకుంటాను, ఒక్కరోజే చేసుకుంటున్నాను. పూజలో కానీ ఇంకా నాకు కానీ ఎటువంటి ఆటంకాలు రాకుండా ఈ పూజ నిర్విఘ్నంగా చేసుకునే శక్తిని ఇవ్వు తండ్రి అని ముందు వినాయక స్వామికి మనం పూజ అనేది చేయాలండి. ముందుగా వినాయకుడికి పూజ చేసినప్పుడు షోడశోపచార పూజ, శుక్లాం వరదరం విష్ణు అని ఫస్ట్ చదువుకొని ఆ శ్లోకాన్ని చదువుకున్న తర్వాత మనం షోడశోపచార పూజ అనేది చేయాలండి. షోడశోపచార పూజ అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుందండి. మనము ఫస్ట్ స్వామివారిని ఆవాహనం అనేసి ఒక మంత్రం చదువుతాము, అలాగే ఆసనం వేసి కూర్చోపెడతాము, కాళ్ళు కడుగుతాము, చేతులు కడుగుతాము, పంచామృతాలతో స్నానం చేసినట్టు, అలాగే స్వామివారికి వస్త్రాన్ని ఇచ్చినట్లు, ఒక ఆభరణాన్ని ఇచ్చినట్లు, ఇలా మొత్తం అంతా కూడా శ్లోకాలు ఉంటాయండి. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీరు గూగుల్లో చూడండి షోడశోపచార పూజ అని, మొత్తం ఆ మంత్రాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి. మనం అందులో చూసి ఆ శ్లోకాల్ని చదువుకోవచ్చు. లేదు శ్లోకాల్ని చదువుకోకపోయినా కూడా మామూలుగా మనసులో అనుకున్న స్వామివారికి ఆసనం వేసినట్టు, అలాగే మనం కాళ్ళు కడిగినట్టు, స్వామివారి చేతులు కడిగినట్టు, స్వామివారికి అభిషేకం చేసి వస్త్రంతో తుడిచి ఆభరణాన్ని ఇచ్చినట్టు, వస్త్రాన్ని ఇచ్చినట్టు, ఇలా ఇవన్నీ కూడా మనసులో అనుకున్నా సరిపోతుంది. కుదిరితే మీకు టైం ఉంది అనుకుంటే మీరు మంత్రాలు చదువుకుంటే, ఒక్కరోజే కాబట్టి చేసేది, మంత్రాలు చదువుకుంటూ గూగుల్లో ఉంటాయి. మీకు ఒకవేళ లేకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి గూగుల్లో ఈ షోడశోపచార పూజ గురించి. మీరు తప్పకుండా మంత్రాలు చదువుకుంటూ, లేదంటే మీరు చదవడానికి కుదరకపోతే పక్కన మీరు యూట్యూబ్లో కానీ లేకపోతే ఇంకా ఏదైనా కానీ మ్యూజిక్లో కూడా ఆ సాంగ్ అనేది, ఆ శ్లోకాలు అనేవి పెట్టుకొని వినుకుంటూ కూడా మీరు పూజ అనేది చేయవచ్చు. తరువాత స్వామివారికి షోడశోపచార పూజ చేసిన తర్వాత స్వామివారికి తాంబూలం అనేది సమర్పించి స్వామివారిని ఇంకా యథాస్థానం ప్రతిగచ్చతే అని చెప్పేసి స్వామివారిని కదపాలండి. కుదిరితే మీకు ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే స్వామివారికి ఉండ్రాలు కూడా ఈరోజు పోయొచ్చు. స్వామివారు ఎంతో సంతోషిస్తారనమాట. అయితే తర్వాత మనం అమ్మవారి పూజను అనేది స్టార్ట్ చేయాలండి. అమ్మవారి పూజకి తప్పకుండా మన దగ్గర విగ్రహం ఉన్నా లేకపోయినా కూడా మనం తప్పకుండా ఫోటో ఉన్నా లేకపోయినా కానీ గౌరీ అమ్మవారిని పసుపుతో గౌరమ్మని చేసి మనం అమ్మవారిని అయితే ఈరోజు తప్పకుండా పూజించాలండి. అయితే పసుపు గౌరమ్మకి అభిషేకం అయితే చేయలేము కాబట్టి మనము ఈరోజు ఏదైనా మీ ఇంట్లో ఒక ఇంట్లో లేకపోయినా కానీ బయట అయినా కానీ ఒక 10 రూపాయలు పెడితే ఇత్తడిది కానీ లేదంటే రాగిది కానీ మనకి అమ్మవారి కాయిన్స్ దొరుకుతాయండి. 10-20 రూపాయల్లో వచ్చేస్తాయి. ఆ కాయిన్కి మీరు ఒక ప్లేట్లో పెట్టేసి, స్టీల్ ప్లేట్ వాడకూడదండి, ఇత్తడి ప్లేట్లో పెట్టేసి అభిషేకం అనేది చేసుకోవచ్చండి. ఏదైనా బౌల్లో కానీ ఆ కాయిన్ని పెట్టి అభిషేకం అనేది చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం పంచామృతాలతో అభిషేకం చేసి తర్వాత అమ్మవారిని మళ్ళీ నీళ్ళతో తుడిచి మళ్ళీ అమ్మవారికి మళ్ళీ పసుపు నీళ్ళతో, గంధం నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో అభిషేకం అనేది చేయాలండి. తర్వాత మళ్ళీ అమ్మవారిని తుడిచి ఒక మంచి క్లాత్తో అండి, ఉతికిన మంచి తెల్ల క్లాత్తో తుడిచి తర్వాత మళ్ళీ అమ్మవారిని పీఠం మీద పెట్టేసి ఆవాహనం అనేది చేయాలండి. ఈ పీఠం మీద పెట్టడానికి మీ దగ్గర బ్రాస్ ప్లేట్ కానీ ఏమన్నా ఉంటే ఆ ప్లేట్లో పెట్టవచ్చు. లేదు అనుకుంటే మీరు ఒక తమలపాకు, 2 తమలపాకులు తీసుకుని ఆ తమలపాకు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ పసుపు కుంకుమ మీద అమ్మవారి విగ్రహాన్ని, లేదు అమ్మవారి విగ్రహం లేకపోతే మీరు రాగి కానీ ఇత్తడి కాయిన్ కానీ ఉంటుంది కదండి, ఆ కాయిన్ని, లేదంటే రూపాయి కాయిన్ అయినా కూడా అమ్మవారిగా భావించి మనం అభిషేకం అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ కాయిన్కి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి తమలపాకు మీద పెట్టి, అలాగే మనం ఎక్కడైతే పసుపు గౌరమ్మని చేసుకోమని చెప్పాను కదండి, ఆ పసుపు గౌరమ్మని తీసుకొని ఆ కాయిన్ దగ్గర పెట్టేసి ఆ అమ్మవారికి ఆ కాయిన్కి మనం అభిషేకం చేసిన విగ్రహం అయితే విగ్రహం, లేదంటే కాయిన్ దానికి, అలాగే పసుపు గౌరమ్మకి, ఈ రెండింటికి కలిపి ఒకే దగ్గర పెట్టేసి మనము కుంకుమార్చన పువ్వులతో, అలాగే పసుపుతో, అక్షింతలతో, చిట్టి గాజులతో, తామర గింజలతో ఏముంటే అవి, కానీ కంపల్సరిగా పసుపు కుంకుమలతో అభిషేకం అయితే చేసుకోవాలండి.
ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత మనము తాంబూలం అనేది అమ్మవారికి సమర్పించాలండి. ఈ కుంకుమార్చన అనేది మీరు చేసుకునేటప్పుడు లలిత సహస్రనామాలు కానీ, లేదంటే లలిత అష్టోత్తరము, అలాగే దుర్గా అష్టోత్తరం. మీరు 9 రోజులు చేయలేదు కదండి. సో 9 రోజులు అమ్మవార్లకు సంబంధించిన నామాలు అయితే మనకి గూగుల్లో దొరుకుతాయండి. ఆ నామాలతో అయినా కానీ, లేదంటే ఏదైనా ఒక్క దేవత అలంకారం ఆ రోజు 9వ రోజు ఏ అలంకారం అయితే వస్తుందో ఆ అలంకారంలో కానీ, లేదు అనుకుంటే లలిత అమ్మని కానీ, లేదంటే దుర్గా అమ్మని కానీ ఎవరినైనా కానీ కొలుచుకొని మనము ఇలా ఆ అమ్మవారిని కుంకుమతో పసుపుతో అర్చన అనేది చేయాలండి. అష్టోత్తరాలు, శతనామావళి, అష్టోత్తర శతనామావళి, సహస్రనామాలు ఇలా చదువుకోవాలి. ఇలా అర్చన అనేది చేసిన తర్వాత మనము అమ్మవారికి తాంబూలం అయితే ఇవ్వాలండి. అయితే తాంబూలంలో జాకెట్ ముక్క ఉంటే జాకెట్ ముక్క, లేదంటే ఒక చీర కానీ పెట్టి తర్వాత దాని మీద కొద్దిగా పసుపు, కుంకుమ, తాంబూలంకి సంబంధించినవి తమలపాకులు, వక్క, పండు, అలాగే పసుపు కొమ్ములు, ఒక రూపాయి కాయిన్ అయినా కానీ ఉంచి మనము అమ్మవారికి తాంబూలం అయితే ఇవ్వాలండి. తాంబూలం ఇచ్చిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి హారతినైతే సమర్పించాలండి. హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చిన తర్వాత మనము కావాలి అనుకుంటే సాయంత్రం కూడా కంపల్సరీగా చేసుకోండి, చాలా మంచిది. పొద్దున్న షోడశోపచార పూజ చేశారు కాబట్టి సాయంత్రం షోడశోపచార పూజ చేయక్కర్లేదండి. పంచోపచార పూజ చేస్తే సరిపోతుంది. ఉదయం పూట మనము ఏమైనా కానీ ఏదైనా ఒక్కటైనా కానీ, అది పరమాన్నం కానీ, లేదంటే చక్కెర పొంగలి కానీ, దద్దోజనం కానీ, ఏదైనా కానీ కనీసం ఒక్కటైనా కానీ మనం నైవేద్యంగా పెట్టాలి. కుదిరిన వాళ్ళు ఎన్ని రకాలంటే అన్ని రకాల, అమ్మవారికి ఎన్ని రకాలు ఇష్టమో అన్నీ కూడా పెట్టవచ్చు. సాయంత్రం పూట మనం చేయడం కుదరకపోతే ఒక్క రకమైన చేయొచ్చు. అది లేదు అనుకుంటే ఒక పండైనా కానీ పెట్టేసి అమ్మవారికి మళ్ళీ కుంకుమతో పసుపుతో సహస్రనామాలు చదువుకొని మనం మళ్ళీ కుంకుమతో అమ్మవారిని అర్చించాలండి సాయంత్రం కూడా. అలా అర్చించిన తర్వాత సాయంత్రం మళ్ళీ కూడా అమ్మవారికి తాంబూలం ఇచ్చి ఇందులో మళ్ళీ జాకెట్ పీస్ పెట్టాలి అనుకుంటే పెట్టొచ్చు, లేదు అనుకుంటే లేదండి. ఇలా మామూలుగా తాంబూలం అనేది ఇచ్చి తర్వాత అమ్మవారికి హారతిని అనేది ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత మీరు ఆ రోజే అమ్మవారి పసుపు గౌరమ్మ ఉంటుంది కదండి, అలాగే లేకపోతే కలశం పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ రోజే కదిపేయొచ్చండి. సాయంత్రం పూట హారతి ఇచ్చేసిన తర్వాత ఒక కొద్దిసేపటి తర్వాత మనం కదిపేయొచ్చు. ఉద్వాసన అనేది చెప్పాలి. అమ్మ ఏమన్నా తెలిసి తెలియక తప్పు చేస్తే క్షమించమ్మా అని మనసులో అనుకొని, నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ బాక్స్లో అమ్మవారికి ఉద్వాసన చెప్పేటప్పుడు ఎటువంటి మంత్రం జపించాలి అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మంత్రం ఇస్తానండి. అది చూసుకుంటూ చదువుకుంటూ అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పండి.
తర్వాత ఈ కుంకుమని ఏం చేయాలి అంటే మనము రోజు బొట్టు పెట్టుకుంటాం కదండి, అలాంటి ఒక గిన్నెలో, వెండి గిన్నెలో కానీ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ అమ్మవారి దగ్గర వాడిన కుంకుమని మళ్ళీ మనం మళ్ళీ ఏ పూజల్లో కూడా వాడకూడదండి. మనం రోజు మన నుదుటిన ధరించాలి, అలాగే మన తాళిబొట్టుకి కూడా ధరించాలి. కానీ ఆడవాళ్ళు పీరియడ్స్ సమయంలో అయితే అస్సలు ఈ కుంకుమని ముట్టుకోకూడదండి. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన కుంకుమ. మనం అమ్మవారికి కుంకుమార్చన చేసామంటే ఆ కుంకుమ నిజంగా అమ్మవారు మనకిచ్చిన ప్రసాదం లాగా సమానం అనమాట. కాబట్టి అస్సలు పీరియడ్ సమయంలో ఈ కుంకుమను ముట్టుకోకూడదండి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఫ్యూచర్లో ఏ వీడియోస్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్లో కనిపిస్తుంది. Thank you so much అండి.